నమస్తే అండి, నేను మీ శ్రీ సోమశేఖర కట్ పీసెస్. ఇవాళ మొత్తం కూడా మంచి మంచి జార్జెట్ శారీస్ అయితే తీసుకొచ్చారండి. ఇవన్నీ కూడా జైపూర్ జార్జెట్స్. కలర్ చార్ట్ అయితే చూడండి, చాలా ఫస్ట్ క్లాస్గా ఉంటాయి. అంతా కాంట్రాస్ట్ మీకు బార్డర్స్ అయితే వచ్చేస్తుంది. బార్డర్లో కూడా మ్యాంగో వీవింగ్ డిజైన్ అయితే వచ్చేస్తుంది. శారీ మొత్తం కూడా మ్యాంగో వీవింగ్ డిజైన్ అండి. శారీ మొత్తం కూడా చిన్న చిన్న మ్యాంగో వీవింగ్ డిజైను, షిబోరి డిజైన్స్తో షిబోరి ప్రింట్స్ అయితే చక్కగా చాలా చక్కగా ఉంటుందండి. శారీ కూడా ఒకటి ఓపెన్ చేసి చూపిస్తాను. మంచి ఆఫర్ రేట్లు అయితే తీసుకొచ్చానండి. ఇవన్నీ కూడా మీకు 1100 రూపాయలు అమ్మే జార్జెట్ శారీస్ మన స్పెషల్ ఆఫర్ రేటు కేవలం ఏ శారీ అయినా సరే 660రూ" మాత్రమే. ఇవన్నీ కూడా మీకు అలాగే వస్తుందండి. ఇది వచ్చేసప్పటికి పళ్ళు పార్ట్ అండి. ఇది చూడండి ఎంత చక్కగా ఉందో. కాంట్రాస్ట్ కలర్ వైలెట్ కలర్ కింద బార్డర్ ఏదైతే వస్తాడో అదే రకంగా అయితే ఇచ్చేసాడు. ఇదంతా కూడా మీకు లక్ష బుటాతో చాలా చక్కగా ఉంటుందండి శారీ. మొత్తం సిబోరి డిజైను చాలా కలర్ఫుల్గా ఉంటుంది. పండక్కి మంచి కలర్ఫుల్గా ఉంటాయండి అన్ని శారీస్ అన్నీ కూడా. ఇదిగోండి శారీ అంతా కూడా ఖచ్చితంగా అయితే మీకు 5.5 మీటర్ అయితే ఉంటుంది. బ్లౌజ్ కూడా మీకు కాంట్రాస్ట్ బ్లౌజ్, మీకు ఎప్పుడైతే పళ్ళు ఏదే మీకు బార్డర్ ఏదైతే వస్తుందో అదే రకంగా కాంట్రాస్ట్ బ్లౌజు, హ్యాండ్స్ కూడా మీకు సిబోరి డిజైన్ అయితే ఇచ్చేస్తాడు. చాలా మంచి క్వాలిటీ. కేవలం మనం ఇచ్చే ఆఫర్ రేటు 660రూ" మాత్రమే. కలర్ చార్ట్ అంతా కూడా ఇయ్యనండి. సెమీ హోల్సేల్ వాళ్ళకి స్పెషల్ రేట్ అయితే ఉంటుంది. అది బండిల్ టు బండిల్ సెట్ వైజ్గా అయితే తీసుకోవాలి. నెంబర్ 1 ఐటమ్స్ అండి ఇవన్నీ కూడా.